Welcome to the Tollytube.
నటించే ప్రతి ఒక్కరిని మనం గొప్ప నటులని అనలేం. ఎవరి రేంజ్ కి ఎవరి టాలెంట్ కి తగ్గట్టుగా వారు నటిస్తూ ఉంటారు. అయితే కొందరిని మాత్రం గొప్ప నటులని, మహానటులని, బహుముఖ ప్రజ్ఞాశాలులని అంటూ ఉంటాం. అది కేవలం వారి టాలెంట్ తో, వారి నటనతో వాళ్ళు మనల్ని అలరించటం వలనే. అలా బహుముఖ ప్రజ్ఞాశాలి అని అనిపించుకుంది ఒకప్పటి స్టార్ హీరోయిన్. ఆమె మరెవరో కాదు, హీరోయిన్ revathi. హీరోయిన్ గా, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, తల్లి పాత్రల్లోనూ, ప్రొడ్యూసర్ గా, డైరెక్టర్ గా ఇలా చాలా పాత్రలు పోషించింది ఈమె. అప్పట్లోనే ఎక్స్పోజింగ్ కి దూరంగా తనదైన నటనతో అందరినీ కట్టిపడేసింది. ఈమె నటనని చూసిన వాళ్ళంతా పొట్టిదైనా గట్టిదే అని అనేవారు. అతి చిన్న వయసులోనే రావుగారి ఇల్లు సినిమాలో నడి వయస్కుడి పాత్రలో నటించిన నడి వయస్కుడి పాత్రలో నటించిన నాగేశ్వరరావు పక్కన జోడీగా నటించి అందరినీ మెప్పించింది. ఇక ఆ తర్వాత విక్టరీ వెంకటేష్ తో హీరోయిన్ గా ప్రేమ సినిమాలో నటించి అందరినీ ఆకట్టుకుంది. revathi అసలు పేరు ఆశా కెలూని నాయర్. ఈమె ఒక మలయాళీ భామ. చిన్నప్పటి నుండే తన తండ్రితో కలిసి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనేది. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళ భాషల్లో హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాలలో నటించిన revathi ఎన్నో నేషనల్ అవార్డ్స్ ని, ఫిలిం అవార్డ్స్ ని సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మానసవీణ సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, జగపతి బాబు వంటి టాప్ స్టార్స్ తో నటించింది. ముఖ్యంగా ఆమె నటించిన గాయం, అంకురం, ప్రేమ వంటి సినిమాలు సూపర్ డూపర్ హిట్స్ అవ్వటంతో ఆమె స్టార్ హీరోయిన్ రేంజ్ కి ఎదిగిపోయింది. ఇక revathi వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె తమిళ్ సినిమాటోగ్రాఫర్ సురేష్ చంద్ర మీనన్ ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక revathi ని పెళ్ళాడాక ఎప్పటి నుంచో హీరోగా నటించాలన్న తన కోరికను తీర్చుకున్నాడు సురేష్ మీనన్. తన దర్శకత్వంలో తానే హీరోగా revathi హీరోయిన్ గా నటించాడు. ఆ సినిమా అట్టర్ ఫ్లాప్. ఇక అరవింద్ స్వామిని హీరోగా పెట్టి ఇంకొక సినిమా తీశాడు. అది కూడా ఫ్లాప్ అయింది. ఈ రెండు సినిమాలతో revathi సంపాదించిన ఆస్తంతా హారతి కర్పూరంలా కరిగిపోయింది. దాంతో డబ్బు కోసం మళ్ళీ సినిమాలలో వేషాలు వేయటం మొదలుపెట్టింది revathi. భర్త తీసిన సినిమాలతో నిండా అప్పుల్లో మునిగిపోయి ఉన్న revathi పిల్లలు కూడా వద్దు అని అనుకుంది. అదే కారణంగా చూపి ఆమె భర్త ఆమె నుండి విడాకులు తీసుకున్నాడు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారిన revathi ఈ మధ్య తెలుగు సినిమాల్లో బాగానే కనిపిస్తోంది. ఇక విషయానికి వస్తే revathi ఈ మధ్య ఓ చిన్న పాపతో తరచూ కనిపిస్తోంది. ఆ పాపను దత్తత తీసుకుంది అని మీడియాలో కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఆ పాపకు సంబంధించిన రహస్యం బయటపెట్టింది revathi. ఇంతకీ ఆ పాపను revathi దత్తత తీసుకోలేదట. టెస్ట్ ట్యూబ్ పద్ధతి ద్వారా తానే స్వయంగా జన్మనిచ్చిందట. మహి అని పేరు పెట్టుకున్న ఆ పాప వయసు ఇప్పుడు ఐదు సంవత్సరాలు. తల్లిదండ్రుల సహకారం వల్లే ఇది సాధ్యమైందన్న revathi ఐదు పదుల వయసులో ఇలా నిర్ణయం తీసుకున్నారేంటి అనే ప్రశ్నకు నటిగా ఇంకా తనకు చాలా కెరీర్ ఉందని, తనకంటూ ఒక బంధం కావాలని కోరుకోవడంతో మహి తన జీవితంలోకి ప్రవేశించిందని చెప్పారు. ఓ ఇంటర్వ్యూ సందర్భంగా మహికి సంబంధించిన అసలు రహస్యాన్ని చెప్పింది revathi. ఏదైతేనేం ఐదు పదుల వయసులో అయినా ఓ బిడ్డకు తల్లి కావటం పట్ల revathi ఆనందం మామూలుగా లేదు. దత్తత అనే మాట మీడియాలో పదే పదే వినిపిస్తుండటంతో revathi వీటికి స్వయంగా చెక్ పెట్టాల్సి వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.